Hello friends, welcome back to our channel. ఇండియాలో ఎలక్ట్రిక్ వాహనాలకు డిమాండ్ మామూలుగా లేదు. దేశీయ, అంతర్జాతీయ దిగ్గజ కార్ల తయారీదారులు పోటా పోటీగా కొత్త మోడళ్లను విడుదల చేస్తూనే ఉన్నారు. ఈ విభాగంలో భారత్లో ప్రముఖ వాహన తయారీ కంపెనీ టాటా మోటార్స్ అమ్మకాల పరంగా అగ్రస్థానంలో ఉంటోంది. ఇప్పటికే పలు ప్రసిద్ధ ఎలక్ట్రిక్ కార్లను విక్రయిస్తున్న కంపెనీ త్వరలో మరిన్ని మోడళ్లను విడుదల చేయడానికి ప్రయత్నాలు చేస్తోంది. ఈవీ సెగ్మెంట్లో తన స్థానాన్ని నిలుపుకోవడానికి మార్చి రెండు వేల ఇరవై ఐదులో ప్రత్యేకంగా కొన్ని ఎలక్ట్రిక్ కార్లపై తగ్గింపులు టాటా మోటార్స్ అందిస్తోంది. తన ప్రసిద్ధ టియాగో ఈవీ హ్యాచ్ బ్యాక్పై దాదాపు లక్ష రూపాయల వరకు తగ్గింపు ప్రయోజనాలను అందిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మోడళ్లపై వేర్వేరు తగ్గింపులు ఉన్నాయి. తక్కువ ధరలో కొత్త ఈవీ కారును కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తున్న వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దీన్ని ఇంటికి తీసుకువెళ్లొచ్చు. రెండు వేల ఇరవై నాలుగు టియాగో ఈవీ కారుపై ఎనభై ఐదు వేల వరకు తగ్గింపు ఉంది. అలాగే అదనంగా పదిహేను వేల వరకు గ్రీన్ బోనస్ డిస్కౌంట్ కూడా అందిస్తూ ఉన్నారు. మొత్తంగా కలిపి ఈ హ్యాచ్ బ్యాక్పై లక్ష వరకు ప్రయోజనాలు ఉన్నాయి. అదే two thousand twenty five Tiago ఈవీపై నలభై వేల వరకు తగ్గింపు అందుబాటులో ఉంది. దేశంలో బాగా డిమాండ్ ఉన్న టాటా నెక్సాన్పై నలభై ఐదు వేల వరకు తగ్గింపులు లభిస్తున్నాయి. మరో కీలక విషయం ఏంటంటే ఈ తగ్గింపు రెండు వేల ఇరవై నాలుగు మోడళ్లపై మాత్రమే వర్తిస్తుంది. వీటిలో exchange bonus, green bonus, scrappage bonus వంటివి ఉన్నాయి. నెక్సాన్ ఈవీ అన్ని బ్యాటరీ ఆప్షన్స్ ట్రిమ్లలో అన్ని వేరియంట్లపై తగ్గింపు ఉంది. అదే రెండు వేల ఇరవై ఐదు మోడల్పై మాత్రం కంపెనీ ఎలాంటి డిస్కౌంట్ అందించడం లేదు. టాటా మోటార్స్ ఈవీ కార్ల విభాగంలో ఇండియాలో నెక్సాన్ కారుకు బాగా డిమాండ్ ఉంటుంది. టాటా మోటార్స్ తన చిన్న ఎలక్ట్రిక్ కారు అయినటువంటి పంచ్ కారుపై ఈ నెలలో ప్రత్యేకంగా తొంభై వేల వరకు తగ్గింపును అందిస్తోంది. భారత్లో పంచ్ ఒక ప్రసిద్ధ ఎస్యూవీ. రెండు వేల ఇరవై నాలుగు మోడల్ డెబ్బై వేల వరకు తగ్గింపుతో పాటు అదనంగా ఇరవై వేల గ్రీన్ బోనస్ అందుబాటులో ఉంటుంది. టాటా పంచ్ ఎస్యూవీ చిన్న కుటుంబానికి అనువుగా ఉంటుంది. టాటా ఎలక్ట్రిక్ కార్లలో కర్వ్ కారుకు దేశీయ ప్రజల్లో మంచి ఆదరణ కూడా ఉంది. ఇది ఒక ఎలక్ట్రిక్ ఎస్యూవీ కూపే. మార్చి రెండు వేల ఇరవై ఐదు ఆఫర్లో భాగంగా టాటా మోటార్స్ ఈ కారుపై యాభై వేల వరకు తగ్గింపు ప్రయోజనాలు అందిస్తోంది. ఈ మొత్తంలో నేరుగా ముప్పై వేల తగ్గింపుతో పాటు ఇరవై వేల లాయల్టీ బోనస్ ఉంది. ఈ ఆఫర్ రెండు వేల ఇరవై నాలుగు కర్వ్ ఈవీ మోడళ్లపై మాత్రమే వర్తిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు మోడళ్లపై మాత్రం ఎలాంటి ఆఫర్ అందుబాటులో లేదు. ప్లాన్లో ఉన్నవారు టాటా మోటార్స్ ప్రత్యేకంగా అందిస్తున్న ఈ ఆఫర్ను సద్వినియోగం చేసుకుని తక్కువ ధరలో అదిరిపోయే టాటా కార్లను సొంతం చేసుకోవచ్చు. ముఖ్య గమనిక ఏంటంటే ఈ ఆఫర్స్ ధరలు ప్రాంతాలు ముఖ్య గమనిక ఏంటంటే ఈ ఆఫర్స్ ధరలు ప్రాంతాలు, నగరాలను బట్టి మారుతాయి. అందుకే మరింత స్పష్టమైన వివరాల కోసం దగ్గరలోని టాటా మోటార్స్ షోరూంలో సిబ్బందిని సంప్రదించాలని సూచిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.